హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ దిగుమతి ఎలా పోతుంది ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందాం. నేను ఈరోజు వచ్చేసి 24వ తారీఖు 7వ నెల 2025 గురువారం. అంతకంటే ముందు టమాటా దిగుమతి తెలుసుకునే ముందు, అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి గైస్, సపోర్ట్ చేయండి. ఈరోజు అన్ని మండీలకి అయితే దిగుమతి అయితే అయినాయి ఫ్రెండ్స్. జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, రామలక్ష్మి మండి సరుకు అయితే దిగుమతి అయితే అయింది. ఇంకా రేట్ల విషయానికి వస్తే నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి 650, 700 అయితే టాప్ రేట్ పోయింది. ఇది నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితే రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. ఇంకా ధరలకు విషయానికి వస్తే మరొక వీడియో అయితే చేస్తాను.